అసలు అక్కడ ఏం జరిగింది? 15 సంవత్సరాల తర్వాత ఆ చిన్నారికి తన పునర్జన్మ గుర్తొచ్చింది. తానొక ఇచ్చాదారి నాగిని అనే విషయం అప్పుడు గుర్తొచ్చింది. ఈ విషయం గురించి తెలుసుకుంటే మీకు కూడా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఇంతకు ఆ విషయాలేంటో ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ పురాణాల్లో నాగుపాముకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. పరమశివుడు తన మెడలో నాగుపాముని ధరించగా శ్రీ మహావిష్ణువు సర్పరాజైన 5 తలలు కలిగిన ఆదిశేషువుపై పవళిస్తాడు. ప్రతి సంవత్సరం నాగుల చవితి నాడు భక్తులు నాగుపాముని పూజించి భక్తిని చాటుకుంటూ ఉంటారు. అయితే నాగుపాము గురించి కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలున్నాయి. మరి ఆ విషయాలు ఏంటన్నది ఇప్పుడు తెలుసుకుందాం. ప్రపంచంలోని చాలా ప్రాంతాల్లో నాగుపాములకు కళ్ళు కనిపించవనే అపోహ ఉంది. కానీ వాటికి పగలే కాదు, రాత్రిపూట కూడా కళ్ళు చాలా చక్కగా కనిపిస్తాయి. దానికి తోడు వాటికి అద్భుతమైన ఘ్రాణశక్తి కూడా ఉంటుంది. అంటే వివిధ వాసనలు బట్టి కూడా పరిసరాల్లో ఏమేమి ఉన్నాయో అవి క్షణాల్లో తెలుసుకోగలవని చెబుతున్నారు. అంతేకాకుండా ఉష్ణోగ్రతల్లోని తేడాలను కూడా నాగుపాములు స్పష్టంగా గుర్తించగలుగుతాయి. వీటన్నిటి ఆధారంగా నాగుపాములు రాత్రి వేళల్లో తమ ఆహారాన్ని సమర్థంగా వేటాడతాయని అంటున్నారు. ఇక ఈ ప్రపంచంలో తమ గుడ్ల కోసం ఒక గూడును కట్టే ఏకైక పాములు నాగుపాములే అని తేల్చారు. నాగుపాములు ఏప్రిల్, జూలై నెలల మధ్య గుడ్లు పెడతాయి. ఆడపాములు 12 నుండి 30 వరకు గుడ్లను బొరియల్లో పెడతాయి. ఇంకా అవి 48 నుండి 69 రోజుల్లో పొదగబడతాయని, అప్పుడే పుట్టిన పిల్ల పాములు 8 నుంచి 12 అంగుళాల వరకు ఉంటాయని అంటున్నారు. ఇక అప్పుడే పుట్టిన పిల్ల పాములకు సైతం పూర్తిగా పనిచేసే విషపు గ్రంథులు ఉంటాయని చెబుతున్నారు. ఇంకా శత్రుజీవులపైన లేదా తాము వేటాడదలుచుకున్న జీవులపై కానీ విషాన్ని జిమ్మగలిగే జీవుల్లో ఆ పనిని ఖచ్చితంగా చేయగలిగేవి కూడా నాగుపాములే అని చెబుతున్నారు. అవి తమ పొడవులో సగం దూరం దాకా సరిగ్గా తాము ఎక్కడ విషాన్ని ఉమ్మాలనుకున్నాయో అక్కడే పడేలా దాన్ని వదలగలుగుతాయి. అంతేకాకుండా నాగుపాములు ఒక్క విడతలో వదిలిపెట్టే విషం ఒక ఏనుగును కూడా చంపగలిగేంత శక్తివంతంగా ఉంటుంది. ఇక నాగుపాములు 20 సంవత్సరాలకు పైగా జీవించగలవని కొన్ని పరిశోధనల్లో కనుగొన్నారు. ఉత్తరప్రదేశ్లో వర్మ అనే కుటుంబంలో ఒక అమ్మాయి పుట్టింది. ఆ చిన్నారి పుట్టిన దగ్గర నుంచి కూడా చాలా అందంగా ఉండేది. ఎంతో గొప్ప తేజస్సుతో కనిపించేది. ఆమెకు వైశాలి అని పేరు పెట్టారు వాళ్ళ అమ్మా నాన్న. వైశాలి చిన్నప్పటి నుంచి కూడా పాములంటే ప్రత్యేకమైన ఆసక్తితో ఉండేది. గ్రామంలో ఎక్కడ పాములు కనిపించినా వదిలిపెట్టేది కాదు. వాటి వెనకాలే వెళ్ళేది, వాటిని పట్టుకునేది. కానీ అవి మాత్రం వైశాలిని ఏమీ చేసేవి కాదు. అసలు కాటు కూడా వేసేవి కాదు. అది చూసిన ఆ ఊరి వాళ్లకు చాలా ఆశ్చర్యం కలిగేది. ఈ అమ్మాయిలో ఏదో తెలియని మహత్యం ఉంది, పాములు ఈ అమ్మాయిని ఎందుకు ఏమీ అనడం లేదు అనుకునేవారు. అందుకే అప్పటి నుంచి ఈ పిల్లను దైవంగా భావించేవారు.
ఆ పిల్ల కూడా పాములను చాలా తెలివిగా ఎక్కడ పట్టుకుంటే కాటు వేయకుండా ఉంటాయో అక్కడే పట్టుకునేది. పాముల్ని పట్టుకునే అలాంటి కళ ఎవరికీ తెలియదు. కానీ ఆమెకు ఎలా అబ్బిందో పేరెంట్స్కి తెలిసేది కాదు. ఎంతో ఆలోచించారు. వైశాలి విషయం అంతుపట్టేది కాదు. అయితే వైశాలి రోజు రోజుకు పాముల మీద ఆసక్తి పెంచుకునేది. ఎక్కువగా ఇతరులతో స్నేహం చేసే బదులుగా పాములతోనే ఎక్కువగా ఫ్రెండ్షిప్ చేసేది. వాటితోనే ఎక్కువగా మాట్లాడేది. అవి ఎటు వెళ్తే వైశాలి కూడా అటువైపే వెళ్ళేది. ఆ తల్లిదండ్రులకు అంతా బాగానే ఉన్నా ఈ విషయం గురించి కొంత ఆందోళనగా ఉండేది. ఇక వైశాలి పాముల్ని పట్టుకోవడాన్ని చూస్తే ఆ ఊరి వాళ్ళు, ఆ పక్క ఊరి వాళ్ళు కూడా వాళ్ళ ఇళ్లలోకి పాములు వచ్చాయంటే చాలు వాటిని పట్టుకోవడానికి వైశాలినే పిలిచేవారు. వైశాలి కూడా చాలా సంతోషంగా వెళ్ళి ఆ పాముల్ని పట్టేసుకునేది. వాటిని అడవుల్లో వదిలిపెట్టేసేది. అప్పుడు వైశాలి వాళ్ళ నాన్న మాత్రం ఈ వైశాలి చేసే పనికి డబ్బులు తీసుకునేవాడు. అలా వైశాలి పాములు పట్టుకుంటూ ఉంటే వాళ్ళ నాన్న ఆ పనికి ఖరీదు కట్టి ఆ డబ్బును ఇంటి ఖర్చులకు వినియోగించేవారు. ఆ పాముల పుణ్యమా అని వాళ్ళ ఆర్థిక స్థితి అప్పటికి చాలా మెరుగ్గా ఉంది. అయితే నాగుపాముల గురించి చెప్పుకోవాలంటే ముంగిస పాము బద్ధ శత్రువులు. అది పాము పాలిట ప్రాణాంతక శత్రువు. అది పోటీనివ్వడమే కాకుండా పాము ప్రతి దాడిని భరించి పామును చంపేసేంత వరకు వెనక్కి తగ్గదు. పామును చంపి తిన్న తర్వాతే దానికి విశ్రాంతి ఉంటుంది. ముంగిస తర్వాత పాములతో పోరాడి ఓడించే జీవుల్లో పక్షులు కూడా ఉన్నాయి. ఈగిల్స్, ఫాల్కన్లు, గుడ్లగూబెలు వంటి పక్షులు కింగ్ కోబ్రాను హింసించి చంపగల శక్తి కలవి. పాముపై విషం చిమ్మేందుకు కూడా ప్రయత్నిస్తుంది. వీటి దాడుల్లో పాములు చనిపోయిన ఘటనలు కోకొల్లలు. పాము కూడా సరీసృపమే. సరీసృపాలకు దానితో పోరాడే కళ కూడా తెలుసు. పెద్ద బల్లులకు మొసళ్ళు, ఎలిగేటర్లు కూడా పాముల్ని చంపి తినే అవకాశం ఉంటుంది. వాటి పరిమాణం, బలాన్ని ఉపయోగించి పాముని చంపి తినేస్తాయి. నక్క, రక్కూన్, వీసెల్ వంటి జంతువులు కూడా పాములకు బద్ధ శత్రువులు. ఇవి కింగ్ కోబ్రాను చంపి దాని విష ప్రాంతాన్ని తొలగించి మాంసాన్ని తింటాయి. వీటి దంతాలు చాలా పదునైనవిగా ఉంటాయి. ఇలాంటి జీవినైనా కూడా ఇట్టే చంపేస్తాయి. అంతేకాకుండా పాములకు పాములే శత్రువులుగా ఉంటాయి. స్వజాతి పాములు ఇతర పాములను వేటాడతాయి. ఇవే కాకుండా పాములకు పాములు కూడా శత్రువులే. స్వజాతి సర్పాలు ఇతర పాములను వేటాడి వెంటాడి ఆహారంగా తినేస్తాయి. అలాంటి ఒక టైంలో వైశాలి విషయంలో ఒక ఘటన జరిగింది. ఒకరోజు ఒక పామును పట్టుకోబోయే టైంలో అది కాస్త వైశాలి కాలు మీద కాటేసింది. వెంటనే వైశాలిని ఆసుపత్రికి తీసుకెళ్లారు. డాక్టర్స్ ఆమెకు యాంటీవీనం ఇంజెక్షన్ ఇచ్చారు. అయితే స్పృహలోకి రాగానే ఆమె అందరినీ ఆశ్చర్యపరిచే ప్రశ్నలు అడిగింది. ఇంతకు నేనెవరిని, ఎక్కడ ఉన్నాను, ఏంటి, మీరంతా ఎవరు, ఇంతకు నా ఇచ్చాదారి నాగు స్వామి ఎక్కడ ఉన్నాడు, అతను నా కోసం వెతుకుతూ ఉంటాడు, నన్ను ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి, అయినా ఇచ్చాదారి నాగిని నేను, నన్ను ఇలా బంధించారేంటి అని ప్రశ్నించింది.
వైశాలి మాటలు విన్న వాళ్లకు ఎవ్వరికీ కూడా అర్థం కాలేదు. అసలు ఆమెకు ఏమైందో కూడా తెలియలేదు. ఇలా మాట్లాడుతోందేంటి అనుకున్నారు. ఇచ్చాదారి నాగినేంటి అని బుర్రలు ఊక్కున్నారు. ఆ రోజు రాత్రి నాగిని తన నాగును వెతుక్కుంటూ వచ్చింది. అక్కడ చనిపోయి కనిపించిన నాగును చూసి చాలా బాధపడింది. ఈ లోకంలో తనకంటూ ఉన్న తన నాగును చంపేసిన వాళ్ల మీద కోపం వచ్చేసింది. తన ముఖం ఎర్రగా మారిపోయింది. ఎలాగైనా వాళ్ళను చంపాలి అని డిసైడ్ అయింది. తన తలను వెంటనే నేలకేసి కొట్టుకోవడం మొదలుపెట్టింది. వెంటనే మళ్ళీ కళ్ళు తుడుచుకుని తన భర్త మరణాన్ని కారణమైన వారి మీద ప్రతీకారం తీర్చుకోవాలని అరుణ్ కోసం వెతకడం స్టార్ట్ చేసింది. ఆ ఊరి వాళ్ళు ఎవరో నా భర్తను చంపేశారు, అందుకే వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పింది. ఆమె మాటలను బట్టి వైశాలికి గత జన్మ గుర్తొచ్చిందేమో అనుకున్నారు. గత జన్మలో ఆమె పామై ఉంటుంది అనుకున్నారు. వైశాలి వాళ్ళ అమ్మా నాన్నను కూడా గుర్తుపట్టలేకపోయింది. ఆ ఊరి వాళ్లలో కొంతమంది ఆమెకు పిచ్చి పట్టింది అన్నారు. ఆమెకు ఏదో రోగం వచ్చింది అనుకున్నారు. ఇక వైశాలి వాళ్ళ అమ్మా నాన్న ఆమెను తీసుకుని ఇంటికి వచ్చి అక్కడ బలవంతంగా ఒక గదిలో బంధించేశారు. వెంటనే వెళ్ళి ఆ ఊర్లో ఉన్న ఒక బాబాను పిలుచుకుని వచ్చి 15 ఏళ్ల తర్వాత వైశాలి తన గత జన్మ గుర్తొచ్చింది అని చెప్పడం ఆ బాబా తన నాగు దొరికేంత వరకు ఇలాగే అరిచిగోల చేస్తుంది అని చెప్పాడు. వర్మ ఇదంతా నమ్మకుండా ఒక సైకియాట్రిస్ట్ని పిలిపించాడు. వైశాలి వాళ్లకు కూడా అవే విషయాలు చెప్పింది. అయితే నువ్వు చిన్నప్పటి నుంచి పాములతో ఆడుకుని వాటితో పెరిగావు కదా, ఒక కోబ్రా నిన్ను కాటేసింది, దాంతో నీ మైండ్ మారింది, అంతేకాని ఇచ్చాదారి నాగుపాములా ఉండవు అని రోజు వైశాలి ఎన్నో క్లాసులు చెప్పేది. అలా ఒక సంవత్సరం పాటు ఆ సైకియాట్రిస్ట్ ఆమె మైండ్ని పూర్తిగా మార్చేసింది. ఇక వైశాలి ఆ పాముల గొడవను వదిలేసింది. వాటిని పట్టుకోవడం మర్చిపోయింది. ఒక గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా చేరింది. మరి మనిషి మెదడు ఎక్కువగా ఎవరితో అటాచ్మెంట్ ఉంటుందో వాళ్ళలాగే బిహేవ్ చేస్తూ ఉంటుంది. దానికి ఈ కథే ఉదాహరణ. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.